దొరబాబు గారు. వారిని ఇప్పుడు మనం పిఎంసి ఛానల్ మరి welcome చెప్తుంది. దొరబాబు గారు వారి అనుభవం చాలా గ్రేట్ సీనియర్ మాస్టర్ అండి. ఆయన అనుభవాలు తెలుసుకుందాం.
ముందుగా జగద్గురు బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి, స్వర్ణమాల అమ్మగారికి కృతజ్ఞతలండి.
పైకి పైకి
అలాగే పిఎంసి ఛానల్ వారికి కృతజ్ఞతలు, అలాగే శివబాబాకి కృతజ్ఞతలు. ముందుగా బండి బండి శ్రీనివాసరావు గారికి నా అభినందనలు అండి. ఆయన ఒక సామాన్య వ్యక్తిగా ఉండి ఎన్నో పుస్తకాలు రచించారు. ఒక రైటరు ఆయన. నాకు ఒక రైటర్ చూస్తారు, ఆయన ఆయనలో నేను రైటర్ని చూస్తాను ఇప్పుడు. ఓకేనండి. అయితే ముందుగా నా ధ్యాన జీవితం ఎలా స్టార్ట్ అయిందంటే రెండు వేల పదిలో నేను మొదలుపెట్టానండి. నాకు రాధా మేడం గారు పాత ఇంటి దగ్గర ధ్యానం బాబాజీ గారు అని రాధా మేడం గారు ధ్యా ధ్యానపుత్రుడు అని ఉండేవారు బాబాజీ గారు. ఆయన నాకు ధ్యానం నేర్పించారండి. చాలా పేషెన్స్తో ఓర్పుతో నాకు చెప్పారండి. నేను అడిగిన ప్రశ్నలన్నింటికి చెప్పి నాకు ఆ రోజు ధ్యానం రెండు వేల పదిలో నేర్పించారండి. అప్పుడు మరి నాకు ధ్యానం గంట సేపు ఒక్క సిట్టింగు గంట సేపు కూర్చోబెట్టారండి. నేను ఆ గంటలో ధ్యానం చేసి చాలా ఆనందం ఆనందం పొందానండి. అప్పటి వరకు నేను చాలా దుఃఖంలో ఉండానండి, చాలా అశాంతి, నా లైఫ్ ఏంటో తెలిసేది కాదు, గజిబిజి గందరగోళం, నా లైఫ్ పర్పస్ తెలిసేది కాదు. ఇంట్లో గొడవలు అయ్యేయండి, మా మిస్సెస్తో గొడవలు అయ్యి మానసిక ప్రశాంతత లేదు, ఏటు ఏం చేయాలో తెలిసేది కాదు. సినిమాకి వెళ్ళేవాడిని, అక్కడికి ఇక్కడ తిరిగేవాడిని, ఒక చర్చ చేసేవాడిని, ఏం చేయాలి ఏంటి ఏంటి అని వెతుకుతున్నానండి. ఆ వెతికిలాట్లో నాకు అప్పుడు బాబాజీ గారు మరి ఆ ధ్యాన పరిచయం చేశారండి. ఆయనకి మరి పిఎంసి ద్వారా బాబాజీ గారికి కృతజ్ఞతలండి. మరి అప్పుడు రెండు వేల పదకొండులో సరోజిని మేడం గారు ధ్యాన మహాచక్రం జరుగుతుంది, ధ్యాన మహాయజ్ఞం వైజాగ్లో సింహాచలంలో జరుగుతుంది, వెళ్ళండి అని ఆవిడ ప్రోత్సహించారండి. మరి అప్పుడు ఏడు రోజులు నేను అక్కడే ఉన్నానండి. ఏడు రోజులు ఉండి పూర్తిగా అక్కడ ధ్యానాన్ని అందుకొని గంటల గంటలు ధ్యానం చేశానండి. మరి ఇంటికి వచ్చిన తర్వాత ఇక ఎంతో ఆనందం అండి, ఉల్లాసంతో ఉన్నాను. అలాగే పాంప్లెట్లు పంచేవాడిని అండి, జూట్ మిల్లు వచ్చేసేవాడిని. వచ్చేసి ఇంటికి వచ్చిన తర్వాత పాంప్లెట్లు బ్యాగులు వేసుకుని పాంప్లెట్లు పంచుతూ ఉండేవాడిని. ఇంకా ఎప్పుడు నేను పాంప్లెట్లు పంచడం, ధ్యానం చెప్పడం, అలా చేస్తేనే నేను ఆనందంగా ఉండేవాడిని అండి. అందరూ ఫ్రెండ్స్ అలా అనేవారు, ఏంటి పత్రిజీలాగా అయిపోతావు ఏంటి అని నవ్వేవారండి. అయినా సరే నేను ఇరవై నాలుగు గంటలు నా సంచిలో పాంప్లెట్లు ఉండేవండి. అలా నాకు చెప్తేనే ఆనందం ఉండేది. ధ్యానం, ధ్యాన ప్రచారం అలా చేస్తూ ఉండేవాడిని. తర్వాత శాకాహార ర్యాలీలకు వెళ్ళాను. మరి ఎంతోమందికి నేను ధ్యానం మాస్టర్స్ నా ద్వారా ఎంతోమందికి ధ్యానం అందించబడిందండి. ఆ తరంలో మరి నేను జూట్ మిల్ మూసేసిన తర్వాత ఒక ఒక సంవత్సరం నేను మరి సెక్యూరిటీ గార్డ్గా చేస్తున్నానండి సిఎంఆర్లో. కొద్దిగా నా నా యొక్క కొంచెం సాధన తగ్గిందండి. తగ్గడం వలన కొద్దిగా నేను కొన్ని చిన్న ఒడిదుడుకులు పడ్డాను. మళ్ళీ దాన్ని రీచ్ అయ్యానండి.
చాలా బాగుందండి. మరి ఎన్నో క్లాసులు నేను మా ఇంటి దగ్గర కూడా క్లాసులు కొన్ని నిర్వహించానండి. బండి ఈయన సెవెన్ పిరమిడ్ శ్రీనివాసరావు గారి సహాయంతో క్లాసులు కూడా నిర్వహించాను. ఇప్పటికీ నేను కనపడిన వారికల్లా నేను ధ్యానం చెప్తానండి. ఎందుకంటే ధ్యానంలో నేను ఎంతో అద్భుతం అద్భుతాలు జరిగాయండి నాకు. ఇప్పుడు డబ్బు విషయంలోనే కానీ నేను ఏదైనా అనుకుంటే అది జరిగేది. అలాగే మా జూట్ మిల్ ఎండి గారికి కూడా నేను ధ్యానం నేర్పానండి. నేను ఏదనుకుంటే అది జరిగేదండి. లా ఆఫ్ అట్రాక్షన్ అంటారు చూసారా, అది బాగా నాకు జరిగిందండి ధ్యానంలో. అలాగే మరి నేను ఎప్పుడు ఉత్సాహంతో ఉండేవానండి. ధ్యానం చేస్తూ ఉత్సాహంగా, లైఫ్లో బోర్ అనేది లేదండి నాకు జీవితంలో. ధ్యానం చేయడం వలన ఎంతోమందికి ధ్యానం చెప్పాను. అలాగే నేను ఒక ఎక్స్ ఎక్స్ట్రాడినరీ ఒక పర్సన్గా నేను వీధిలో నాకు ఎంతో మంచి పేరు వచ్చిందండి. ఫస్ట్ విమర్శించారు, తర్వాత అందరూ నన్ను చాలా అద్భుతంగా చూశారు. నేను నన్ను చాలామంది నేను చాలామంది దగ్గర నేను గౌరవించబడ్డానండి ఈ ధ్యానం ద్వారా. కాబట్టి ఈ పిఎంసి ఛానల్ వారికి, ఈ తర్వాత హాస్టల్ మాస్టర్స్కి, మరి ఇలాగే ఇక్కడ శంకర్ రాంబాబు గారు పిరమిడ్ కట్టారు వారి దంపతులు, వారికి నా ఆత్మ అభినందనలు అండి. Thank you, thank you, thank you.
Thank you Dorababu గారు. చాలా అద్భుతమైన గ్రేట్ మాస్టర్ అండి. ఆయన నిరంతరం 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 ఆయన ప్రచారంలో ఉన్నారు. ధ్యాన సాధన చేస్తూ ప్రచారంలో చాలా అద్భుతంగా ఏలూరులో ఎంతోమందికి ధ్యానం అందించడానికి ఆయన చూడండి నిరంతరం ఆయన సంచిలో పాంప్లెట్లు పెట్టుకొని కనపడిన వాళ్ళకల్లా ధ్యానం చేయండి, శాకాహారులుగా మారండి అని చెబుతూ ఆయన మరి ప్రచారం నిర్వహిస్తున్నారండి. నిజంగా ఇటువంటి వాళ్ళు ఉండబట్టి ఈరోజు పిఎస్ఎస్ఏ మూమెంటు అద్భుతంగా దూసుకెళ్ళిపోతుంది. ఇంకా పిరమిడ్ మెడిటేషన్ ఛానల్ మనకు తోడయ్యింది. ఏది అగ్నికి ఆయు వాయువు తోడైనట్టు మరి పిఎస్ఎస్ఏ మూమెంట్కి పిఎంసి ఛానల్ని సృష్టించి మనకు అందించారు పత్రిజీ. ప్రపంచం అంతా కూడా మరి ప్రచారం ప్రతిక్షణం సత్యదర్శనంతో పత్రిజీ సత్యవాక్కులు ప్రతి ఒక్కరికి వినిపించే విధంగా మరి ఢంకా భగా బజాయించి ప్రపంచమంతా ధ్యాన శాకాహారం గురించి, ధ్యానం గురించి అందిస్తూ వస్తుంది. పిరమిడ్ శక్తి గురించి పిఎంసి ఛానల్.